ఎల్లమ్మ నీ పిల్లల వండిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. పిల్లలేని పండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నీ కాదెట్ట కాసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. కాయలేని పండు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నీ పండుగ వండిది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆ పండు వండని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ప్రజలు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సుడతలి ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, సుడిలేలాగ ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నీలాగ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆ లాగ పుట్టింది తాగెట్ట చేసింది, తాగిలేని నువ్వు పాలెట్ట విన్నావు, పాలు విన్నది అగ్గెట్ట తెచ్చినావు, అగ్గిలేని నువ్వు పాలెట్ట కాసినావు అమ్మా ఎల్లమ్మ. తోడు లేని పెరుగెట్ట వేరే పెరుగు లేని నువ్వు సల్లెట్ట చేసి సల్లయ్యన్ని నీకు ఎన్నెట్ట ఎల్లని. హా ఏలదేటని ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, నువ్వు ఎన్నెట్ట తీసి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. బోరలేని వాడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, గావానెట్ట ఉరిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. బోరలేని వాడు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ, వానెట్ట కురిసింది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. వాన గురుమంది కనుకనేమి వరద వారలేని వర వారంది చెరువు ఎట్ల నిండి చెరువు నిండి అది అలిగెట్ల వెళ్ళింది ఎల్లమ్మ. మూడు లేని పిల్లలు పిల్లలతో ఉంటే, మూడు లేని పిల్లలు పిల్లలతో ఉంటే
దేవి ఎల్లమ్మ జడరెడ్డలు పట్టిండు బాలరామయ్యో, గిరగిర తిప్పేడా బాలరాముడే.
కోసనీది పోనీ ఎల్లమ్మ. తని పేరు చెప్పవే తల్లి ఎల్లమ్మ. తల్లి నచ్చినాక పిన తండ్రికి మమ్మల్ని కన్నవంట, పోయేటి తండ్రికి పోగాకి మమ్మల్ని కన్నవంట ఎల్లమ్మ. తీసనీరి ప్రాణము తల్లి ఎల్లమ్మ నేను ఇక కోసనీరి పండుగ దేవి ఎల్లమ్మ. కత్తి కింద గైమ కొడుతున్నా, కాకల గద్దల పారి వేస్తున్నా, ఇంతకింత నిన్ను నరికి ఈగల గద్దల పాలు చేసే ఎల్లమ్మ. తిరుపతితో వల్ల తీయ వసుల కన్నవంట, పరమటితో వల్ల పచ్చ వసులకు మమ్మల కన్నవంట, గొల్లవాని మా గొల్ల పాలకు మమ్మల కంటివా ఎల్లమ్మ. తండ్రి పేరు చెప్పావే దేవి ఎల్లమ్మ. ఇక తీసని ప్రాణము రామ రామ.
తిదరిది బాణము రామ రామ.
పోతనీది బొండిగా తల్లి ఎల్లమ్మ నేను
ఉదరి మండిగా
చేనువాని కూడినవా చిలకల కొంగేసినవా పాలువాని కూడి నాకు పక్కల కొంగేసి మమ్మల కన్నవా ఎల్లమ్మ. కోమటింటి కొబ్బరి బెల్లానికి మమ్మల కన్నవంట, సాలవాని గోగరేకలకు మమ్మల కన్నవంట, గొల్లవాని పుల్లడి తీయడి కళ్ళకు మమ్మల కన్నవా ఎల్లమ్మ. దేవాన దేవతల మా దేవుని చూపి, రాజాన రాజుల మా రాజులు చూపి, ఇంతమంది లోపల మా తండ్రిని చూపి ఎవమ్మా. చెప్పుతావా చెప్పు లేకుండా నీ ప్రాణం తీసనేనే తీసనేని ప్రాణము తల్లి ఎల్లమ్మ నేను తీసనేని బండిగా దేవి ఎల్లమ్మ. రాజాన రాజుల మహారాజు కనిపిస్తలేడు, దేవాన దేవతల మా దేవుడు కనిపిస్తలేడు, ఇంతమంది లోపల మా తండ్రిని చూపవమ్మా. విల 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 ఎల్లు. చెడుగా పరశురామ పాటంత పాట ఏమి పాట అనుకున్నా నేను. నీకు ఏ దొంగ చెప్పిండు, ఏ రంగ చెప్పిండు కొడుకో? బుద్ధి చెప్పిన ఇల్లు భూమి మట్టం కాని కొడుకు నా గురుగో. అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ ఓ కొడుక పరశురామ పరశురామ ఆటల మీద మల్లవయ్యా నారాముడు, ఆటల మీద దుమ్ము అయ్యా కళ్ళ కొడుకా, ఆటల మీద మన్ను అయ్యా నారాముడు, చాలా కొంగు కూడా ఎల్లమ్మ, ముగమంది రెడ్డి కాని ఎల్లమ్మ.
పార్వతమ్మ పార్వతి ఏ పూజ చేసినన్ను అన్నావే.
ఎడవక్క నాగ వెళ్ళి రాకపాయే
మంగళవారం నాడు నా లగ్గమాయే,
మంగళవారం నాడు నాలకమాయే
మంటల వద్దట్టు కూడా ఆయనమ్మో. ఓ నాద జవరద్ది జవరద్ది ఎక్కడెళ్ళిపోయినవయ్యో నాదో, రమంట రాజు ఎలా ఓ దివో, నువ్వు గుమ్మంట పువ్వులేలా ఓ దివి. మంత్రవేళ మంత్రము చెప్పిన గాని
మంత్రమైన మంత్రము చెప్పిన గాని
నువ్వల్లైన లేవు నాదో, మంత్రం మీద మన్ను అయ్యా మన్ను అయ్యా,
మంత్రం మీద మన్నువయ్యా మన్నువయ్యా
నిన్ను చేసుకొని నాదా మునిరాజు,
నిన్ను ఎదుకొని రాదా మునిరాజు
నేనేమి సుఖపడలే ప్రాణనాదా, నన్ను చేసుకొని నాదా ఓ నాదో.
నేనేమి సుఖపడే ప్రాణనాదా నన్ను ఎదుకొని నాదా ఓ నాదో.
అందుకే అంటారమ్మా, తల్లికి పెద్ద బిడ్డ పుట్టరాదు, ఆడ జన్మము మీద మన్నువయ్యా. ముఖముద్దు ఉన్నోళ్ళకేమో రాత చక్కగా ఉండదంట, ముఖం బాగానే వాళ్ళకేమో రాత చక్కగా ఉంటదంట.
రామ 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 రామ
అమ్మా అమ్మలారా, నేను దేశానికి దేవత అయినా నాకు బాధలు తప్పలేవు. నేను పుట్టంగా పురుడు కోరలేను, పెరిగంగా పెళ్లి కోరతారేమో, నడవంగ నాకు నాగ వెళ్ళి కాకపాయే కాకపాయే.
కాకబాయి కాకబాయి
నలుగురు పిల్లలు ఒకెత్తురమ్మా,
నలుగురు పిల్లలు ఒకెత్తునమ్మా
ఎక్కడెళ్ళిపోయినవయ్యా మునిరాజా.
ఇక్కడ వెళ్ళిపోయినవయ్యా మునిరాజా
కొడుకుల గోరకమంటే గోరాకమంటే నేను కొడుకుల కోరి తీరా మానాయనా.
కొడుకుల గోరమంటే కోరాకుమంటే కొడుకుల కోరిరా మా నాయన
పన్నెండేళ్ళు గడిచినాయి గడిచినాయి,
పన్నెండేళ్ళ గడిచినాయి గడిచినాయి
ఇంకా పన్నెండు ఏళ్ళు నేను ఎట్లా ఎగాలే.
పన్నెండు ఏళ్ళు నేను ఎల్లగాలి
ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే
పిల్లలకు ఆ దేవుడే
ఆ ఒక రాత రాయడమ్మా మా నాయనా.
ఒక్కరాత రాయడమ్మా మా నాయన.
అందుకే అంటారమ్మో, భర్తతోనే భార్య కిలువంటారు, భార్యతోనే భర్త కిలువంటారమ్మా. మొగడు లేని మోక్షం ఎందుకు, భర్త లేని దానికి బదలాములు ఎక్కువ. నెత్తి మీద నీడ ఉంటేనే ఈ కాకి బలగంబు పుట్టరాదు పుట్టరాదు, ఆడ జన్మ పుట్టరాదు. అందరున్న లేని దాన్ని నేనైతినా అమ్మో, ముందు పోతే బాయిగా తీనా కాయనే,
అందరూ లేని దాని నేనైతినా ముందు పోతే బాయి అది నా గాయనే
వెనక పోతే చెరువు అందుకే అంటారమ్మో, అయ్యమ్మ లేని పిల్లలు అరివమ్మ పాలంటారమ్మా, తల్లిదండ్రి లేని పిల్లలు దయ్యాల పాలంటారు. తల్లి చచ్చిపోతే తంత మునిగిపాయే, తండ్రి చచ్చిపోతే ఏమో తరము వాసిపాయనా. అమ్మలారా, నాకు పుట్టంగా సుఖం లేదు, పెరుగంగా సుఖం లేదు, పెళ్లినాడు సుఖం లేదు, చేసుకున్న మొగనితోని సుఖపడలేను, తల్లిదండ్రితోని సుఖపడలే, చేసుకున్న మొగనితోని సుఖపడలేను, కడుపులో పుట్టిన పిల్లలతోని రామ రామ
రామ రామ
నేనల్ల సుఖపడలేరా రారుడా.
నేనల్ల పల్లి నానా
కొడుకా రార రార కళ్ళ కొడుకా నాయనా,
రార కన్న కొడుకా నారాయణ
నీకు సాటి చెప్పినోడు ఇల్లు రా రాముడు, నువ్వు సావిడి కొత్త మల్ల గారి కొడుకు, బుద్ధి చెప్పినోని ఇల్లు కళ్ళ కొడుకు, కొడుకు కళ్ళ తల్లి అంటారా నా రాముడు, ఓ కాలెత్తి అన్నరాదు నా రాముడు, నీ కాళ్ళ మొక్కుతారా రామయ్య, కన్న తల్లి కొడుక పరశురామా, ఆ చేయితోని కొడత కొడుక నా రాముడు, నేను కాలుతోని రంత కొడుక పరశురామా, నువ్వు కాలందు వచ్చరా రాముడు, కొడుకో చేయితోని కొడతరా నా రాముడా,
చేదోడు కొడతరా నారాయణ
నేను కన్న తల్లినున్నరా నా రాముడు,
కన్న తల్లి ఉండరా నా రాముడు
ఆ కన్న తల్లి అంటారా పరశురామా,
కన్న తల్లి అంటరా పరశురామ
ఆ కొడుకులమని కొడుకులమ్మ ఓ దేవుడు,
కొడుకులమని కొడుకులమ్మ ఓ దేవుడు
ఓ బాయా ఏమినోని కొడుకులమ్మ కొడుకులమ్మ,
ఏమైనా కొడుకులమ్మ
బిడ్డలమని బిడ్డలే ఓ దేవుడు,
బిడ్డలమని బిడ్డలే ఓ దేవుడా
మొగంది రాజ్యము ధర్మరాజ్యము,
మొగంది రాజము ధర్మరాజము
ఆ పుట్టంగ కొడుకులమ్మ కొడుకులే,
పుట్టంగ కొడుకులమ్మ కొడుకులే
నేను ఏ గుల్ల మన్ను పోతూ మన్ను పోతూ,
ఏ గుళ్ళ మన్ను పోతూ మన్ను పోతూ
నేను ఆడచనమాము మీద మన్ను అయ్యో,
ఆడాచన మీద మన్నవయ్యా
ఆ తల్లికి పెద్ద బిడ్డే పుట్టరాదు,
తలకి పెద్ద బిడ్డే పుట్టరాదు
నేను రాయిల్ల రాయినై పుట్టకపోతే
రాయిల రాయిలై పుట్టకపోతే
ఏ దొంగ చెప్పినాడు నా కొడుకా,
ఏ విధంగా చెప్పినాడు నా కొడుక
కొడుకో ఏరన్న చెప్పినాడు పరశురామా, కాలల్ల మొక్కుతారా నానాయనా,
కడల మొక్కుతారా మా నాయనా.
చేసుకున్న పిల్లము రీతిగా నారాముడా,
చేసుకున్న పిల్లడిది ఆడరాముడా,
ఉంచుకున్న ముండ రీతి నారాముడు.
ఉంచుకున్న ముండరేది రాముడు.
పన్నెండేళ్ళు గడిచినాయి గడిచినాయి కొడుకా, పన్నెండు ఏళ్ళు నేను ఎట్లా ఎగాలే?
పన్నెండేళ్ళు గడిచినాయి గడిచినాయి, పన్నెండేళ్ళు నేను ఎట్లా ఎగాలి?
రాజాన రాజులల్లా రాజులల్లా
రాజాల రాజులల్లా రాజులల్లా,
నేను ఏ రాజు పేరు నేను చెప్పాలే?
ఏ రాజు పేరు నేను చెప్పాలి?
ఆటల మీద మన్ను అయ్యా కన్న కొడుకా,
అట మీద వంట వయ్యా కన్న కొడుక,
కొడుకా ఏలుగంత పాదము నా రాముడు,
ఏకంత బాలము నా రాముడు,
నాకు ఎద మీద పెడత కొడుకా నా రాముడా, పరిగటంక బొక్కలు నా రాముడు,
రాముడా, పైరంగ బొక్కలు నా రాముడు,
పడ్డ పడ్డ రాలిన ఈ కన్న కొడుకు
పదబండ రాలి రాయి కన్న కొడుక.
కొడుకా పరశురామా, కన్న తల్లిని కాళ్ళెత్తి అన్నరాదు, చెల్లెని చెయ్యెత్తి కొట్టరాదు కొడుకా. బుద్ధి చెప్పినోని ఇల్లు భూమి మట్టము గాని, సాటి చెప్పినోని ఇల్లు సావిడి కొట్టము గాని కొడుకా. కొడుకా పరశురామ, నా రాధ మీద మన్ను అయ్యా, నా రాధ మీద దుమ్ము అయ్యా నా రామా. ఆనాడు మునిరాజు చెప్పిండు, ఇరవై నాలుగేళ్ల దాకా నా పేరు చెప్పొద్దు, నన్ను చంపిన వాడు పాలు పాలు చెప్పొద్దు. పన్నెండేళ్ళు అయింది, ఇంకా పన్నెండేళ్ళు నేను ఎట్లా ఏగాలి? అయ్యయ్యో కొడుక, అయ్యమ్మకు.